హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మందార నూనె ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఇక్కడైతే నాకు రోజుకి ఎన్ని పూలు వస్తాయండి, గిన్నె నిండాకు వస్తాయన్నమాట. వీటిని దేవుడి దగ్గర పెడతాము, అయినా ఇంకా చాలా ఉండిపోతాయి. ఈరోజైతే ఆయిల్ తయారు చేసి మీకు చూపిద్దామనేసి నేను ఇక్కడ పువ్వులన్నీ అయితే కోస్తున్నాను. ఒక్క మందార చెట్టు వల్ల ఎన్ని ఉపయోగాలు అంటే దాని ఆకుల్ని పేస్ట్ చేసి హెయిర్ పెట్టుకోవచ్చు, ఇలా పువ్వుల్ని ఆయిల్లో కాంచుకొని పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ పేస్ట్ చేసి కూడా పువ్వుల్ని కూడా నెత్తికి పెట్టుకోవచ్చు. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి పువ్వులన్నీ కోసేసిన తర్వాత వెనకాల గ్రీన్ తొడిమ ఉంటుంది కదా, అది తీసేస్తాను నేను. తీసేసి వేసుకుంటా. కొంతమంది ఏంటంటే ఆ మధ్యలో ఉన్న విత్తనాలు కూడా తీసేస్తారు. నేనైతే ఇక్కడ తీయట్లే, ఓన్లీ తొడిమలే తీస్తున్నానండి. దీనివల్ల ఏంటి ఉపయోగం అనేది మనం ముందు ముందు చెప్పుకుందాము. ఇక్కడైతే నేను కొబ్బరి నూనె తీసుకుంటున్నానండి, ఒక పావు కిలో వరకు. ఇది వచ్చేసి పావు కిలో గ్లాస్ అనమాట. ఒక పావు కిలో వరకు తీసుకుంటున్నాను. మనం తీసుకున్న పువ్వుల క్వాంటిటీకి ఇంకా ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొంచెమే తీసుకుంటున్నాను. కొంతమందికి ఏంటంటే పువ్వులు తక్కువ ఉంటాయి కదా, వాళ్ళకి దొరకవు. ఇక్కడ ఏంటంటే నాకు చాలా ఉండటం బట్టి నేనైతే ఇంకా ఎక్కువ ఆయిల్లో చేయట్లేదు, పువ్వులు ఎక్కువ వేసేస్తున్నాను, ఆయిల్ తక్కువ వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి సిమ్లో పెట్టుకొని ఆయిల్ని బాగా మరిగిన తర్వాత, కొంచెం మరిగిన తర్వాత పువ్వులు వేసేస్తున్నాను. చూస్తున్నారు ఇక్కడ ఎన్ని పువ్వులు అయితే వేసేసాను. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న పువ్వులకి దగ్గర దగ్గర కిలో నూనె కూడా పోసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి కొన్ని మెంతులు వేస్తున్నాను, ఒక స్పూన్ వరకు మెంతులు వేసాను. ఇదే ఆయిల్లో ఎక్కువ ఆయిల్ పోసుకొని మందార పువ్వులు, అలానే మెంతులు, కలబంద ముక్కలు, ఇంకా చాలా వేస్తారండి వేర్లు. పిన్ని చెప్తుంది, మా పిన్ని గారు ఎన్నో వేర్లు వేస్తారు, చాలా చాలా ఐటమ్స్ వేసి కాంచుతారనమాట. కరివేపాకు వేస్తారు, మళ్ళీ అలానే ఉల్లిపాయ ముక్కలు అవి కూడా కట్ చేసి వేస్తారు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో రకాలు ఉంటాయి. ఈసారి ఎప్పుడైనా మీకు అవన్నీ నేను రెడీ చేసుకొని ఆయిల్ కాంచేది కూడా మీకు చూపిస్తాను ఈసారి. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా కూడా కలర్ మారింది. పువ్వుల్లో ఉన్న ఆ రసం అంతా కూడా ఆయిల్కి పట్టేసింది కదా. పువ్వులు ఇలా కలర్ మాడిపోతున్నాయి. బాగా మాడొద్దు, మళ్ళీ స్మెల్ వేరైతుంది. ఇలా కలర్ మారిన తర్వాత తీసేసుకొని వడపోసుకోండి. వడపోసేసుకొని బాగా ఇలా నొక్కండి స్పూన్ తోటి, ఎందుకంటే దాంట్లో చాలా ఆయిల్ ఉంటుంది అనమాట. అదంతా బయటికి రావాలి కదా. స్పూన్ తోటి ఇలా గట్టిగా నొక్కితే ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఈ ఆయిల్ని మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి. మనం హెడ్ బాత్ చేసుకుంటాం కదా, మర్నాడు ఈ రోజు నైటే బాగా తలకు పట్టించేసేయండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే హెయిర్ గ్రోత్ బాగుంటుంది, జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, అలాగనే హెయిర్ నల్లగా అవుతుంది, అలానే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి మందారం ఆయిల్ వల్ల.
దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండదండి. చాలామంది అనుకుంటారు దీనివల్ల ఏమన్నా అవుతుందేమో, జుట్టు ఊడిపోతుందేమో, అలా ఏముండదండి. ఇది అందరికీ పడుతుంది. ఇక్కడ వచ్చేసి కొంచెం ఆయిల్ తీసుకొని ఇలా నెత్తి పెట్టేసుకొని ఒక నైట్ అంతా ఉంచేసుకొని మర్నాడు హెడ్ బాత్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. మర్నాడు చేసుకోకపోయినా 2 రోజులు ఆగి చేసుకున్నా మరి ఏం నష్టం లేదండి ఈ ఆయిల్ వల్ల. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.